జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవార్ రామారావు పటేల్ గారి నాయకత్వం.
జై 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 మాతా, జై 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 మాతా. జేపీ నడ్డా గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, రామారావు పటేల్ గారి నాయకత్వం, బీజేపీ నరేంద్ర మోడీ.
రామారావు పటేల్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం. జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రామారావు పటేల్ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ.
రామరావు పటేల్ సార్ నాయకత్వం, రామరావు పటేల్ సార్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
रामाराव पटेल जी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। रामाराव पटेल जी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भारत माता की जय। जय श्री राम।
తెలంగాణ రాష్ట్రం విమోచన దినోత్సవం పదిహేడు రోజు మనము నిజామ పాలన నుంచి దూరమై దేశం భారతదేశంలో విమోచమైన అదే అదే విధంగా ఆ రోజు మా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదినం. ఆ జన్మదినం కార్యక్రమంలో రేపు స్వచ్ఛ భారత్, బ్లడ్ డొనేషన్, హాస్పిటల్లో ఫ్రూట్స్ పంచుడు, వివిధ రకాల ప్రోగ్రామ్స్ రేపటి నుంచి ఫిఫ్టీన్ డేస్ రోజు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త నరేంద్ర మోదీ గారి జన్మదినం విషయం ప్రతి విలేజ్ విలేజ్లో చెప్పాలని తెలియజేస్తున్నాం.
రామారావు పటేల్ గారు ముధోల్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా విడుదల చేయడం జరిగింది. రేపు అనగా సెప్టెంబర్ పదిహేడు రోజున అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే అన్ని మండల కేంద్రాలలో జెండాను ఎగురవేసి వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని కోరుతున్నాను.